Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలో సాధించాలన్న తపన ఉండాలి. ఆ సాధించాలనే తపనతో నీ కోరిక తప్పకుండా తీరుతుంది. కోరిక ఉన్నప్పుడే కదా దేనినైనా నువ్వు సాధించగలవు. సాధించాలన్న తపన ఉన్నప్పుడే నువ్వు ఏం చేయాలన్నా కూడా ధైర్యం అనేది నీలో వస్తుంది. నీకు ఏ లక్ష్యము లేకుండా ఉన్నప్పుడు నువ్వు జీవితం ఎందుకు బతుకుతున్నావు అనే ఆందోళన అనేది ఉంటుంది కదా. కాబట్టి జీవితంలో ప్రతి మనిషికి కూడా ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఆ లక్ష్యాన్ని సాధించేందుకు తప్పకుండా శ్రమించాలి. అది సాధించిన తర్వాత ఆనందాన్ని పొందాలంటే నువ్వు శ్రమించక తప్పదు కదా. నీ కోరిక నీ లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఆ కోరిక తీర్చుకోవటానికి నువ్వు చేసే ప్రతి పని నీ యొక్క గమనంలోనే ఉండాలి. నీ మనసు నీ కట్టుబాటులో ఉండాలి. ఏం చేస్తే సరిగ్గా ఉంటుంది, ఏం చేయకూడదు అని నువ్వు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. నువ్వు నీ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా కళ్ళ ముందే ఉంచుకోవాలి. దానిని ఎలా సాధించాలి, ఏ విధంగా సాధించాలి, సాధించాలంటే ఎటువంటి పని చేయాలి, ఎటువంటి సహకారం నేను చేయాలి, ఏం చేయాలి అనే ఇలాంటి ఆలోచనలతో మనసులో నింపుకోవాలి. ఇందుకు తపన అనేది చాలా అవసరం. మనసులో తపన ఉన్నప్పుడే అది నిన్ను నీ లక్ష్యానికి దగ్గర చేయగలదు. నువ్వు చేసే పనిలో శ్రద్ధ అనేది ఉండకపోతే నువ్వు చేసే తపన వల్ల ఆ లక్ష్యం అనేది సాధించలేవు. ఎందుకంటే శ్రద్ధ ఉన్నవారికి దానిపైన ఆసక్తి మరింత పెరుగుతుంది. ఆసక్తి పెరిగే కొద్దీ ఆ పని నీకు మరింత సులువుగా తయారవుతుంది. సులువుగా తయారైనప్పుడు సులభంగా చేస్తావు కదా. చేసే పని సులువైన కొద్దీ ఫలితం కూడా మంచిగా అధికంగానే ఉంటుంది. క్రమంగా ఆ రంగంలో మరింత ఉన్నతంగా నువ్వు ఎదుగుతావు. అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తావు. కొంతమందికి సాధించాలన్న కోరిక ఉన్నా సాధించాలనే తపన మాత్రం తక్కువగా ఉంటుంది. తపన లేకపోతే ఎలా సాధిస్తావు చెప్పు? సాధించాలన్న తపన లేనప్పుడు దానిని నువ్వు సాధించనే సాధించలేవు. నీలో నేర్చుకోవాలన్న కోరిక, ఎదగాలన్న తపన, రాణించాలన్న ఆరాటం, ఈ మూడు కూడా ఉన్నప్పుడే నువ్వు నీ లక్ష్యాన్ని సాధించి నీవు నీ కోరికను తీర్చుకోగలవు. నీవు నీ లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడుతున్నప్పుడు కొంచెం నష్టంగా, కొంచెం బాధగా, కష్టంగా ఉన్నప్పుడే ఆ ఫలితం అనేది అది నీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఫలితం నీ కళ్ళ ముందు వచ్చినప్పుడు నీ సంతోషానికి అవధులుండవు. ఈ ఆనందం ముందు ఆ కష్టం నీకు తప్పక గుర్తురాదు. ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, కష్టం లేకుండా సుఖం ఉండదు, సుఖం లేకుండా కష్టము ఉండదు. జీవితం అంటేనే సుఖదుఖాల మయం. కష్టం సుఖం రెండూ ఉన్నప్పుడు జీవితం విలువ నీకు తెలుస్తుంది బిడ్డ. లేకపోతే అసలు ఎందుకు బతుకుతున్నామనే ఒక నిరుత్సాహంలో ఉంటావు కదా.
జీవితం అనేది అలలాంటిది, సముద్రంలో వచ్చి వెళ్తూ ఉండే అలలాంటిది. నువ్వు పడుతూ లేస్తూ ఉంటావు. పడినప్పుడు పట్టుదలతో లేవగలగాలి, లేచినప్పుడు ఆ పట్టుదలతో ముందుకు సాగగలగాలి. చాలా చిన్నదైన ఈ జీవితంలో నువ్వు నీలా ఉండాలి బిడ్డ. ఎందుకోసమో నీ ఉనికిని ఎప్పుడు కూడా మార్చుకోవద్దు. నడుస్తున్న కాళ్ళు నీకు ఎన్నో జీవిత పాఠాలని నేర్పిస్తూ ఉంటాయి. ముందున్న కాలికి గర్వం లేదు, తాను ముందు ఉన్నానని. వెనుకున్న కాలిని అవమానం లేదు, తాను వెనుకబడ్డానని. ఎందుకంటే ఆ రెండిటికీ తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారిపోతుంది అని. నీ జీవితం కూడా అంతే. నీకన్నా ముందు ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడడం మానుకో, నీకన్నా వెనుక ఉన్న వారిని చూసి గర్వపడటం మానుకో. రెండూ ప్రమాదమే. ఎందుకంటే అవి రెండు కూడా ఏ క్షణంలో అయినా కూడా మారిపోతాయి. కాబట్టి గర్వంతో ఎప్పుడు కూడా పొంగిపోవద్దు. ఒక్క పూట తినకపోతే తట్టుకోలేవు. ఎక్కువ తింటే అజీర్ణం కాక అది ఎక్కువగా నష్టాన్ని, అనారోగ్యాన్ని చేకూరుస్తుంది. ఈ లోకంలో ఎప్పుడైనా సరే మంచివాడిని ఎప్పుడూ మంచివాడు అనదు. మంచివాడుగా నటించేవారిని మాత్రం వీడు చాలా మంచివాళ్ళు అంటారు. కాబట్టి మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. నువ్వు ఆ తప్పుడు ఎప్పుడూ చేయకు. అలాగే నీ మంచితనాన్ని ఇతరులకు నిరూపించుకోవాలని ప్రయత్నం కూడా చేయనవసరం లేదు. మనిషి ఉన్నప్పుడు పట్టించుకోలేకపోతే మాత్రం వారి ఫోటోలకు ప్రేమ కురిపించే ఈ రోజుల్లో నీ మీద ప్రేమగా ఉండలేదని ఎందుకు బాధపడతావు? ఈ కాలంలో ఎవరి పనులు వాళ్ళకున్నాయి, ఎవరి లోకంలో వాళ్ళకున్నారు. బొమ్మల కోసమో డబ్బుల కోసమో పోరుపెట్టి ఏడుస్తూ తల్లిని పీడించే బిడ్డ మాదిరిగా ఎవరు కూడా వాళ్ళ కోరికలు తీర్చమని భగవంతుణ్ణి ఏడుకొని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటే మీ ప్రయత్నం లేకుండా భగవంతుడు ఏం చేస్తాడు చెప్పు? కాబట్టి భగవంతుడు ఎప్పుడూ నీకు ఆప్తుడే. కానీ నువ్వు ప్రయత్నించకుండా భగవంతుడు నాకు ఏమీ చేయలేదని మాత్రం నిందలు వేయకు. నువ్వు శాస్త్రాలు ఎన్నని చదవగలవు? వట్టి విచారణలో ప్రయోజనం ఏమిటి? కాబట్టి ఏ శాస్త్రం చదివినా దాన్ని ఆచరించే పక్కం కూడా నీలో ఉండాలి. ఆచరించలేనప్పుడు నువ్వు ఎన్ని చదివినా అవి వ్యర్థమే. ఇక నీవు ప్రతి విషయానికి కూడా ఆత్మవిచారణ అనేది చేసుకోవాలి బిడ్డ. ఇక ఆఖరిగా మరొక విషయం నీతో పంచుకోవాలి. సహనం మంచివారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది, ప్రేమ మంచి మనసు ఉన్నవారి దగ్గర ఉంటుంది, గర్వం అసూయపరుల వద్ద ఉంటుంది, జ్ఞానం భగవంతుని నమ్మేవారి దగ్గర ఉంటుంది. కాబట్టి ఇందులోని మంచితనాన్ని, జ్ఞానాన్ని ఇవి మాత్రమే నువ్వు అలవాటు చేసుకో. నీకు కుదిరితే ఒకరికి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి కన్నీళ్లకు కారణంగా మారవద్దు. ఎందుకంటే అది ఎప్పుడైనా నీకు తిరిగి ఇచ్చేస్తుంది. కాబట్టి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది. ఇతరుల కన్నీరు చూడాలని ఎప్పుడూ ఆశపడకు. నీ వల్ల ఒకరికి సంతోషం రాకపోయినా పర్వాలేదు, కానీ నీ వల్ల ఒకరికి బాధ అనేది కలగకుండా చూసుకో. నీ కష్టాలు నీకు ఎలా బతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోయడానికి ప్రయత్నించవద్దు. పారిపోతే పిరికివానివా నువ్వు చెప్పు. మనసుకు గాయం చేశారని మనుషులకు దూరంగా వెళ్ళిపోతే ఆ సమస్యకు పరిష్కారం ఉండదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దాన్ని ఎదుర్కొని కఠినంగా ఉన్నా కఠినంగా మాట్లాడినా అవి అర్థం చేసుకోగలిగి 100కి 90% సమస్యలను నీవే తప్పకుండా నీవే పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఒక జీవిత సత్యం నువ్వు మనసులో ఉంచుకో. బాధలు అనేవి గాలి లాంటివి, అవి లేని చోటంటూ ఏదీ ఉండదు. నీ ఒక్కడికే బాధలో ఉన్నట్టు తెగ బాధపడిపోవద్దు బిడ్డ. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతూ ఉంటారని తెలుసుకో. బాధలు అనేవి జీవితంలో ఒక భాగం. ఆ భాగాన్ని ఎవరూ ఏమీ చేయలేరు కదా. అన్నిటినీ నువ్వు స్వీకరించి ముందుకు వెళ్ళాల్సిందే. అలా కాకుండా నాకు ఇది వద్దు అంటే అది ఎలా చెప్పు? జీవితం కాలం ఏదిస్తే దాన్ని తీసుకొని ముందుకు వెళ్ళిపోవడమే జీవితం. మనసుకి హత్తుకునేలా మాట్లాడేవారు కొందరుంటారు, మనసుకు బాధ కలిగించేవారు మరికొందరుంటారు, స్ఫూర్తిగా నీకు ఎక్కువ ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు కొందరుంటారు. అందరి మధ్య సాగే ప్రయాణమే కదా ఈ జీవితం. కాబట్టి నీకు ఏది అవసరమో ఏది మంచి అనిపిస్తుందో అది మాత్రమే తీసుకో. మిగతావన్నీ నీ మనసులో కూడా రానివ్వకూడదు. అలాగే తాటి చెట్టు ఎంత పెరిగినా దాని కింద ఎవరూ నిలబెడరు. అదే మర్రి చెట్టు కింద ఉన్నా దాని కింద ఎందరో సేద తీరుతారు. కాబట్టి ఎంత పెరిగామన్నది కాదు, ఎంత ఉపయోగకరమైనదే అనేదే జీవితం. కాబట్టి నీకిచ్చిన భగవంతుడు ఈ జీవితాన్ని సార్థకం చేసుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.